నమస్కారం ప్రజలారా, నా వీడియో చూసే ముందు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు దయవుంచి సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. ఈరోజు మనం రేవంత్ రెడ్డి గారు జనవరి ఒకటో తారీఖున ఒక సర్వే చేయించాడని, ఆ సర్వేలో ఇరవై మంది ఎమ్మెల్యేలు మీద నెగిటివ్ సరిగా చేయలే పరిపాలన చేయలేదని, అసంతృప్తి ఉందని, ఇద్దరు ఎం ఇద్దరు మినిస్టర్ల మీద కూడా అసంతృప్తి ఉందని ఒక చర్చ నడుస్తూ ఉందండి. ఏమి దాని విషయం కనుక్కుండే ముందు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు దయవుంచి సబ్స్క్రైబ్ చేయండి. ఏం నడిచిందనంటే జనవరి ఒకటో తారీఖున రేవంత్ రెడ్డి గారి ఇంట్లో మంత్రులు ఎమ్మెల్యేలు సమావేశం నిర్వహించారు. ఆ సమావేశంలో రేవంత్ రెడ్డి గారు సీక్రెట్గా ఒక సర్వే చేయించారని తెలిసింది. సర్వేలో ఇరవై మంది ఎమ్మెల్యేలు, అది కొత్త ఎమ్మెల్యేలు, వాళ్ళ నియోజకవర్గాలలో కార్యకర్తలకు కావచ్చు ప్రజలకు కావచ్చు, వీళ్ళ మీద కార్యకర్తలు ప్రజలు అసంతృప్తిగా ఉన్నారని, వీళ్ళ మీద నెగిటివ్ ఉందని, సరిగా ప్రజలకు మేలు చేసేటి చేయట్లేదని ఒక ఇరవై మంది ఎమ్మెల్యేలు, ఇద్దరు మంత్రులు, మంత్రుల మీద కూడా అసంతృప్తి ఉందని, వాళ్ళు సరిగా వా ప్రజల్లో యొక్క ఏమి కావాలా అనేది చూడలేక చేయలేకపోతున్నారనేది ఒక చర్చ నడిచిందని మన అన్ని మీడియాలలో వచ్చింది, నడుస్తుంది. రేవంత్ రెడ్డి గారి సర్వే ప్రకారం ఇరవై మంది ఎమ్మెల్యేలు సంతృప్తిగా చెప్పి సరిగా పరిపాలన చేస్తున్నారా అని ఆలోచిస్తే చాలామంది ప్రజల్లో ఇప్పటికే అంటున్నారు ఎమ్మెల్యేల పనితీరు బాగలేదని చెప్తున్నారు గ్రౌండ్ లెవెల్లో. ఎందుకు అంటున్నారంటే ప్రజలకు రేవంత్ రెడ్డి గారు మంచి చేయాలనే చూస్తున్నారు. కింద గ్రౌండ్ లెవెల్లో ఇందిరమ్మ ఇల్లు లేవు, గ్యాస్ ఐదు వందల రూపాయలు అన్నారు, ఆ గ్యాస్ డబ్బులు పడట్లేదు. రెండు వందల యూనిట్లు కరెంట్ ఫ్రీ అన్నారు, ఆ డబ్బులు పడట్లేదు. ప్రజల్లో ఎక్కడ నీకు సానుకూలత వస్తుంది? డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఉన్నాయి కట్టినేటి, అయ్యి ఇవ్వలేదు. అది పేద ప్రజలకు ఇందిరమ్మ ఇండ్లు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇస్తే కదా గ్రౌండ్ లెవెల్లో ఉండే ప్రజలకు ఆనందం వచ్చేది. మీరు చెప్పిన పథకాలలో కూడా చాలామందికి ఈ పింఛను పింఛను ఎంత చెప్పారు మీరు? అదే పాత పింఛను ఇస్తున్నారు. బస్సుల్లో ఒకటి ఫ్రీ చేశారు, పింఛన్ అట్లే ఉంది. రెండు వందల యూనిట్లు ఫ్రీ అనేది అది అది అమలు కాలేదు. గ్యాస్ సిలిండర్లు ఐదు వందలు అనేది అది కాలేదు.
ఇవన్నీ పెట్టుకుంటే ప్రజల వ్యతిరేకత రాకేముంది? మీరు ఎన్ని చేసినారని కాదు, ప్రజలకు నిత్యవసరం ఇవన్నీ, ప్రజలు బతకడానికి కావాల్సినవి. ఇవి చేయలేక మీరు ఇవి చేస్తే కదా ప్రతి మహిళకు డబ్బులు ఇస్తామన్నారు, అది చేయలేదు. ఇంచుమించు వన్ ఇయర్ అయిపోతుంది. వన్ ఇయర్ నుంచి గ్యాస్ డబ్బులు పడే వాళ్ళకి పడుతున్నాయి, కొందరు పడట్లేదు. రెండు వందల యూనిట్లు అనేది కొందరికి జీరో చూపిస్తుంది, కొందరికి రావట్లేదు. పింఛన్ అనేది ఏమి పెంచలేదు, పాత పింఛన్ ఇస్తున్నారు. ప్రతి ఆడ ఆడపిల్లలకు నెలకి ఇంత అని చెప్పారు, అది లేదు. ఇవన్నీ మీరు పక్కన చేయకపోతే ప్రజల వ్యతిరేకత రాక ఏముంటుంది? మీరే ఆలోచించండి. రేవంత్ రెడ్డి గారు ఇవన్నీ మంచిగా చేయమని మీకు చెప్తున్నారు, మీరేమో గ్రౌండ్ లెవెల్లో ఇవన్నీ చూడట్లేదు. ఎంతమంది ప్రజలను అడుగుతున్నారు మీరు? ఏమండి మీ గ్యాస్ ఐదు వందల రూపాయల గ్యాస్ వస్తుందా అని అడుగుతున్నారా? ఎవరికి వస్తుంది? ఎవరికి డబ్బులు పడవు? ఆ డబ్బులు కూడా సరిగ్గా పడట్లేదు. కాబట్టి ప్రజల్లో వ్యతిరేకత రాక ఎక్కడ ఉంటుంది? ఆ వ్యతిరేకత రాకూడదనే కదా మన మన రేవంత్ రెడ్డి గారు కష్టపడేది. ఆయన సీఎంగా వందకు వంద మార్కులు వస్తాయి, కానీ గ్రౌండ్ లెవెల్లో ఉండేవాళ్ళు దాన్ని ప్రజలకు సరిగా పెట్టట్లేదు. రేవంత్ రెడ్డి గారి కష్టానికి వీళ్ళు సగం కష్టపడినా ఇవన్నీ పేద ప్రజలకు అందుతాయి. చూడండి, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు చాలా కట్టిపెట్టారు. కేసీఆర్ గారు ప కేసీఆర్ గారు కూడా పదేళ్ళు నానబెట్టాడు డబుల్ బెడ్రూమ్ డబుల్ బెడ్రూమ్ అని, ఆయన అట్లే వదిలేశాడు. మీరు వచ్చారు, ఇందిరమ్మ ఇండ్లు అన్నారు. ఆ ఇందిరమ్మ ఇండ్లు ఎవరికి పోతున్నాయి? డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఎవరికి పోతున్నాయి? పింఛను ఎందుకు ఇవ్వట్లేదు? గ్యాస్ గ్యాస్ ఐదు వందల రూపాయలది బుక్ చేస్తా అంటే డబ్బులు ఎక్కడ పడుతున్నాయి? రెండు వందల రూపాయల కరెంటు యూనిట్ ఏమైంది? అవన్నీ ప్రజలకు అందుబాటులోకి రావట్లేదు. అందుబాటులోకి వస్తే కదా ప్రజల్లో సంతృప్తి ఉండేది. ఆ సంతృప్తి లేదు అని మీరు అనుకుంటే ఎట్లా? అది లోకంలో నియోజకవర్గంలో నుండి ఎమ్మెల్యేలు చూసుకోవాలా. పేద ప్రజలు అందుతున్నాయా అందలేదా? ఓట్లప్పుడేమో బజార్లింటి వస్తారు, ఇంటింటికి ఓటు అడుగుతారు. పథకాలకు వచ్చిందేమో మీరు అప్లై చేసుకోండి, మీ సేవకి వెళ్ళండి, ఆడికి వెళ్ళండి అంటారు. ఎలక్షన్ అప్పుడేమో ఇంటింటికి వస్తారు, నాకు ఓటు వేయండి అంటారు. అప్పుడు ఇంటింటికి వచ్చి సర్వే చేసి మీకు వస్తున్నాయా లేదా అని చేయాలి కదా. చెప్పండి. అన్నీ రేవంత్ రెడ్డి సీఎం గారు చూసుకోవాలంటే చూసుకోలేడు కదా. కాబట్టి ఎమ్మెల్యేల మీద అసంతృప్తి ఉండటం కష్ట నిజమే. మంత్రుల మీద కూడా చాలామంది మీద అసంతృప్తి ఉండడం నిజమే. కేసీఆర్ పదేళ్ళు చేశాడు, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇవ్వలేదని చెప్పి మీకు ఓట్లు వేశారు. మీరు వచ్చి మళ్ళీ అదే అట్లే చేస్తున్నారు. ఇందిరమ్మ ఇండ్లు లేదు, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు లేదు. సంవత్సరం అయిపోయింది. కాబట్టి ప్రజల్లో వ్యతిరేకత రాకుండా ఎలా ఉంటుంది మీరే ఆలోచించండి. అది సర్వే.
ఇరవై మంది ఎమ్మెల్యేలకు అది సీక్రెట్గా సీల్ కవర్లో నోటీస్ ఇస్తారని, ఇద్దరు మినిస్టర్లకు కూడా సీల్ కవర్లో నోటీస్ ఇస్తారని రేవంత్ రెడ్డి గారు ఈ కొత్తగా సర్వే చేయించారు. వాళ్ళ మీద తీవ్ర వ్యతిరేకత ఉన్నందున వాళ్ళ మీద యాక్షన్ కూడా తీసుకుంటారని సర్వేలలో, అది కొత్త ఎమ్మెల్యేలు ఇరవై మంది కూడా కొత్త ఎమ్మెల్యేలు అంట, వాళ్ళు సరిగా పనితీరు బాగలేదని, నియోజకవర్గంతో కానీ ప్రజలతో కానీ వ్యతిరేకత బాగుందని, కాబట్టి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు వాళ్ళ మీద ఏం యాక్షన్ తీసుకుంటాడు? ఎందుకంటే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోలేదనుకో మళ్ళీ స్థానిక సంస్థల ఎలక్షన్లు వస్తాయి, పంచాయతీ ఎలక్షన్లు వస్తాయి, ఆ ప్రభావం దీని మీద పడుతుంది. కాబట్టి నియోజకవర్గంలో ఎమ్మెల్యే బాగా పనిచేస్తే ఆటోమేటిక్గా పంచాయతీ ఎలక్షన్లో, స్థానిక సంస్థల ఎలక్షన్లో ఓట్లు పడతాయి. కాబట్టి ఇది సీఎం రేవంత్ రెడ్డి గారు కానీ మంత్రి వాళ్ళు కానీ చూసుకోవాలని, ప్రజలకు ఏం చెప్పామో అది చేసి మళ్ళీ రేవంత్ రెడ్డి గారు సీఎం అవ్వాలనేదే ప్రజలు కోరుకుంటున్నారని. Thank you very much. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి. Thank you.